అమ్మా,
ఏమైంది గట్ల ఉరుకుతున్నావు?
నేను ఫోన్ పట్టుకొని కూర్చున్నా కదా, నువ్వు షాక్ పట్టుకొని వచ్చినావు. నన్ను ఏమంటావు అనుకొని భయపడ్డా నేను.
పిచ్చి దానికి పళ్ళు కోసేయమంటే గంత భయపడిస్తే ఏమైంది? పిచ్చి మొఖం దానా. పళ్ళు కోయమంటే వచ్చి నుంచి కూర్చుంది దీని ఫోన్ రాయబడ. ఏ నీ పళ్ళు పోయే నీ అమ్మ వచ్చి నుంచి ఫోన్ పట్టుకుని కూర్చున్నా.
నేను కొయ్యా, నేను ఫోన్ చూసుకుంటా. నేను కొయ్యా, నేను ఫోన్
ఫోన్ పట్టుకో నడు.
నేను కొయ్యా.
లేవు లేవు, కొట్టడు కొట్టలేవు లేవు లేవు చెప్తున్నా.
నేను కొయ్యనే కొయ్య, నేను కొయ్య. నువ్వే కోసుకోకపోతే నేను కొయ్యా.
మరి ఫోన్ వాళ్ళతో చెప్తున్నా.
అప్పుడు నా ఫోన్ కావాలా? ఫోన్
ఫోన్ ఇస్తాను, నువ్వు ఫస్ట్ పోయి అవి కోసినాక ఇస్తా.
నువ్వు ఇస్తే నేను కోస్తా, నువ్వు ఇస్తే నేను కోస్తా.
ఇస్తా కొయ్యు.
ఫోన్ చూసుకుంటా.
నీ ఫోన్లో మళ్ళీ పట్టు.
ఇప్పుడు కోస్తా.
ఇంకా పండ్లు కోయలేవా? పండ్లు కోయమని ఫోన్ చూసుకుంటా కూర్చున్నావా?
కోస్తున్నా, ఇగో కోస్తున్నా.
ఇటు ఈ ఫోన్, ఇటు ఇంకా చిట్టి గురించి ఫోన్ చేయాలి.
అబ్బా అరే పోనీ,
చిట్టి గురించి అడుగుతా, ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా, చిట్టి గురించి అడగాలి.
నేను కొయ్యనే కొయ్య పళ్ళు.
ఇంకేం చేస్తున్నావు పండ్లు కోయకుండా? ఈ నెంబర్ ఎంత లేదు, ఈ నెంబర్ తీసి
నువ్వు టీవీ ఎందుకు బంద్ చేస్తున్నావు? టీవీ చూడనీయో, ఫోన్ చూడనీయో.
ఫోన్ మాట్లాడేటప్పుడు టీ సాంగ్ ఉంటే మంచిగా ఉంటుందా?
నీకైతే షోలు అనిపించదు. బట్టు నాకు ఆకలి అవుతుంది, నేను తింటా.
ఇది ఫోన్ లేపుతలేదు, ఏడిపోయింది ఏం ఫోన్ పెట్టి ఇంట్లో.
నీ లెక్కనే ముచ్చట్లు పెట్టనీకి పోయిందేమో బయట.
అవునా? మాకేం పని ఉంటుంది మరి? పని పాటన ముచ్చట్లకే పోతాం మరి.
అంతకంటే పెద్ద పని కావాలా నీకు?
నువ్వు చేస్తున్నావు కదా, అదేంది పెద్ద పని, మస్తు పెద్ద పని చేస్తున్నావు కదా. అప్పటి నుంచి ఇచ్చిన ఎవరైనా కోయబట్టి ఒక ముక్క కూడా కాలి వరకు అదేం ఫోన్ లేపుతలేదు. ఇంకా లేపుతలేదు ఇది ఫోన్. ఏ ఊరికి పోయిందో ఎమ్మ ఫోన్ ఇంట్లో పెట్టి. హలో, ఏడున్నావే?
యాపిల్ కట్ చేసావా బాబాయ్?
ఇంటికి రా ఒకసారి,
కట్ చేయలే అన్న.
కట్ చేయలేవా? ఇదేంది
ఇంటికి రా ఒకసారి, పని ఉంది.
అవి సేపు సేపు
సేపా?
అబ్బా వినీత్, కరెక్ట్ టైంకి వచ్చినావు.
సేపు.
ఓయ్,
చిట్టేస్తావా? చిట్టేస్తావా?
ఏం చిట్టి
అయ్యో కూసో, మా చెల్లెకి ఇట్లా వస్తే వచ్చినాక అందరికి ఒకసారి చెప్తా. మళ్ళీ మళ్ళీ ఎప్పుడంటే యాసుకొస్తుంది నాకు కూడా.
ఇప్పుడు వస్తుందా? ఏం చిట్టి
వస్తుంది. బాలకృష్ణకు ఫోన్ చేసిన, మా చెల్లెకి ఫోన్ చేసిన, వస్తుంది.
వచ్చింది కదా బాలకృష్ణ.
అబ్బా అచ్చును, ఆపిల్ మొత్తం తింటాడు బావా.
అనుకుంటాడు
దాపెట్టు, దాపెట్టుకో, ఎటు పెట్టుకున్నావు
ఏంటంటే ఫోన్ చేసినావు?
ఏదో చిట్టి అంట.
జరిగే అది ఇది ఇది ఏ ఇదే
ఇయ్యరాది.
కాదు, ఏదో చిట్టి అంట.
నీదంట నీది. చిట్టి చిట్టి సరే కానీ ఈ పళ్ళ మీట ఇచ్చినాక ఇప్పుడు చెప్పు.
నువ్వు దానికి ఫస్ట్ చెప్తా కానీ.
ఇస్తా అంటున్నా.
వస్తుంది నాగమణి, నాగమణి వస్తుంది. వచ్చినాక చెప్తా ఇక అందరికి ఒకసారి చెప్తా.
ఫోన్ చేసినావా?
ఏం చిట్టి అది? ఏంది లెక్క బా, నిన్న కూడా యాదిలో ఉంది.
చేసిన, ఫోన్ చేసిన.
అర్జున్
అబ్బా 50 ఉంది, 100 100 ఏళ్ళు.
ఇలా
ఏంటే చిట్టాను ఫోన్ చేసినావు?
దా కూర్చో ఇక అందరికి ఒకసారి చెప్తా.
అలా అందరికి ఒకసారి చెప్తారు లీడర్గా.
ఇటు
అయ్యే దిగే
దగ్గర కూర్చో, ఏ మళ్ళీ తినే వాళ్ళకు ఒకళ్ళ మనిషికి 2-2 వేలు వేసుకుందాం. 10 మందిని 20,000 జమ అవుతుంది కదా. అది పేరు రాయాలి. పేరు రాసి చిట్టీలు మీద రాసి ఆ డబ్బాలో పెట్టి ఊపి వేస్తే ఆ ఊళ్ళకి వెళ్తే పేరు వాళ్ళకి అన్నట్టు చిట్టి. అయితే ఇక చిట్టి వెళ్ళినాక ఊళ్ళకి వెళ్తే వాళ్ళు dawath ఇవ్వాలి. dawath ఇచ్చిన రోజు అందరు రావాలి. అట్లా చేసుకుందామని dawath కానీ డ్రా తీసుకుందాం.
సిటీ డ్రా అన్ని దావత్గానే డ్రా తీద్దాం, డ్రా తీద్దాం పేరు రాసి.
అట్లా మంచిగా ఉంటుందా?
అట్లే మంచిగా ఉంటుంది. అన్ని దావత్గానే ఇద్దాం.
వీళ్ళకి మంచిగా ఉంటుంది. అట్లా అట్లా చేద్దామా? ఇంకా మనం ఐదుగురం ఉన్నాం కదా, ఇంకొక మీతో ఇంకోళ్ళన్నా
ఎంతమంది? 1 2 3 4. వాడు రాజుగాడు కూడా ఇస్తాడు 5.
ఇంకా నీతో
నువ్వు ఇద్దరు తీసుకో. నా మా ఫ్రెండ్స్ ఇద్దరు ఇస్తాను, 10 మంది వేస్తాం.
కరెక్ట్ 10 మంది జమ చేసుకుంటే 20,000 అవుతుంది మంచిగా.
మంచికి 20,000 అయితే 20,000 అయితే ఆరామ్సే.
dawath అవుతుంది, మంచిగా చిట్ అవుతుంది. చాయ్ పెట్టుకురా పవన్, చాయ్ పెట్టుకురా.
అన్ని లెక్కలు.
ఇక మరి ఫోన్ మరి వాళ్ళు ఎత్తారంటారు కదా, మరి ఫోన్ చేసి అడుగుతావా? అడుగుతా. సరే కానీ వాళ్ళు అందరూ వెళ్ళినట్టునా మరి?
హలో, ఎక్కడున్నారు మీరు?
నేనైతే బబ్బీకి ఫోన్ చేయమని చెప్పిన, 8 వరకు అందరు
వెళ్ళిరా?
ఆ బాగోళ్ళు ఇట్లా చేస్తా లోపలికి వెళ్ళి మరి
రమ్మని చెప్పేసి ఫోన్ చేయమని చెప్పిన.
సరే సరే, తొందరగా.
తెలుసా బబ్బీకి అయితే చెప్పు.
వాళ్ళందరూ వెళ్ళినట్టునా పిల్ల?
అన్నిటికీ నన్నే చేయమని చెప్పుర్రి. చెప్పిన వాళ్ళకి వెళ్ళిరంట.
జల్దీ రమ్మని ఫోన్ చేయి మరి వాళ్ళకు.
ఈరోజు బ్యాగ్
చేసిన.
బాగోళ్ళు తీసుకురాలి, బాగోళ్ళు ఇట్లా ఇంకా సామాన్లు ఉంది, ఇంకా బాగా వస్తున్నాయి సామాన్లు.
మా వాళ్ళు ఏమంటున్నారు? ఇక సామాన్లు అయితే ఇక్కడ తీసుకొస్తుంది.
ఇగో బాగుంది, తీసుకొచ్చి.
అరే ఇక్కడ పక్క పెట్టు,
ఏడు ఇంకిన్ని తీసుకొస్తుంది బాగా.
తీసుకురమ్మా జల్ది రమ్మా జల్ది.
అవి తీసుకురా బాగుండు.
ఏ నువ్వే తీసుకో, అన్నీ
అరే నేను చెప్తానా, తీసుకురా.
నాకు అన్నీ లేవాయి.
నువ్వు రాను ఫస్ట్ ఇట్లా నీకు అడగాలి ఇట్లా.
ఒక్కరికి లేస్తాయి ఏమన్నా?
ఇవన్నీ సరిపోతాయా మరి?
గిన్నె
మరి కోళ్ళు కోడి అది తలకాయ బోటి ఇట్లా అవన్నీ తీసుకున్నావా?
గిట్టు పెట్టు.
అవన్నీ అన్ని తీసుకొని తీసుకుంటా వెళ్ళిపోవుడే మనము. అన్ని తీసుకుంటా తీసుకుంటూ వెళ్ళిపోవుడే. అయ్యో కొత్తిమీర ఇట్లా కిందికి
తీసుకుంటే
ఉప్పు కారం తీసుకోవా?
అయిపోతే ఉప్పు కారం తీసుకున్నావా?
ఉప్పు కారం, పసుపు మసాలా అన్నీ తీసుకున్నా.
ఆ ఉప్పు కారం తీసుకురా కొన్నాడు. పసుపు మసాలాలు ఉప్పు కారం అన్నీ ఉంటాయి. ఆ బ్యాగులు ఉన్నాయి కానీ
తీసుకురా అవన్నీ. ఆ బుజ్జి కూడా వచ్చింది ఇక, బుజ్జితో కూడా మీదికి పెట్టించి.
అవా గుజ్జ.
ఇంత లేట్ వచ్చినావు?
రాము కదా జల్దీరా.
లేట్ అయిపోతుంది.
ఎట్లా అబ్బా ఎప్పుడు పోదాం, ఇంకా జీవితం లేట్ వస్తే
మీరు కారం గిట్ల తీస్తా.
ఇవి ఉన్నాయి అవన్నీ సెట్ అయ్యారు మీరు.
ఇవన్నీ సర్దుదాం, సెట్ చేద్దాం ఇవన్నీ.
స్టూల్ తీసుకొస్తున్నా.
ఇప్పుడే ఫోన్ చేసిర్రు, నేను ఇప్పుడే
ఈ నేను నిన్న
ఇలా ఇలా
బాగుండి మళ్ళీ
ప్రెస్ చేసి
బాగుంది, పట్టుకొద్దాం ఇద్దరం కలిసి.
జారిపోనీ.
ఆ.
మామ.
జాంకాయలు మంచిగా ఉన్నాయి కదా, జాంకాయలు మంచిగా రాలినాయి. జాంపళ్ళు, మామిడిపళ్ళు పెట్టారు పెట్టారు, వాసన అవుతున్నాయి, ఫుల్ వాసన అవుతుంది. అమ్మా అమ్మా,
మమ్మీ తాళమాకి
కళ్యాణకు అన్ని తెచ్చిండు కానీ అమ్మయ్య.
రెండేద్దాం.
రెండు పొయ్యిలేస్తే ఒకటి ఒకటి
అవుతుంది. తవ్వాలి ఈడ.
కొన్ని కట్టెలు తీసుకురా, పొయ్యి ముట్టిద్దాం.
చేస్తున్నా అమ్మా, ఇట్రా.
ఇంటికి వెళ్ళాం కదా ఒకరు.
తెచ్చా కట్టెలు?
తెచ్చిన కడిగేసిన, నువ్వు ఇట్రా,
కట్టెలు తెచ్చావు మరి పొయ్యి ముట్టియాలి.
నువ్వు ఇట్రా, ముట్టిద్దాం ఇంకా.
ఇంటికాడ అబ్బాయి పరిచయం.
ఇగో ముగ్గురు ముగ్గురిని గ్రూప్ చేద్దాం. గ్రూప్ చేసి ఒక ముగ్గురికి బాగుంది తోముడు అప్పచెప్పు, వాళ్ళతో నేను ఉంటా, వాళ్ళు ఏం మాట్లాడుతారో ఉంటా, సరేనా?
సరే, ఇంకో ముగ్గురికి నేను ఉంటా, ఓకేనా?
సరే.
ఇంకా ముగ్గురితో నేనుంటా, ఒక ముగ్గురితో నువ్వు ఉండు.
మరి ఇంకా ముగ్గురు కూడా ఉంటారు.
ఇంకా ముగ్గురికి
కానీ కానీ మీరు జర జల్దీ తెంపురి. ఏం చెప్పురి?
అదే ముగ్గురితో నేను ఉంటా, ముగ్గురితో అమ్మ ఉంటా.
ముగ్గురితో నమ్ముండదు, ముగ్గురితో నువ్వు ఉంటావు, ఇంకో ముగ్గురు నేను చూసుకుంటా, ఒక ముగ్గురు దగ్గర నువ్వు ఉంటావు. అర్థమైందా? అమ్మాయి ఈడ మెయింటెనెన్స్ చూసుకుంటుంది.
మరి ఇంకా ముగ్గురు మాట్లాడే దూరం ఉంటారు.
అరే నేను అంతా కవర్ చేసుకుంటా కదా, మొత్తం అందరినీ కవర్ చేసుకుంటా, మనం ఓళ్ళకి డౌట్ రాకుండా నేను అందరి దగ్గర తిరుగుతా. నువ్వు ముందే అట్టి ఎర్రిబాగులు దాన్ని, అర్థమైందా? ఇక నేను పెద్ద ఎర్రిబాగులోని, ఇక గమనించుకొని చేసుకోవాలా మనకు అన్నీ.
సరే, ఎంత పూర్తి చేస్తాడు చూస్తా నేను కూడా. కానీ నాడు
చూస్తా నేను కూడా అందరినీ కవర్ చేస్తావు కదా, చూస్తా.
చూడు నువ్వు కావాలంటే చూడు.
మంచిగా మంచిగా గమనించు అయితే ఇద్దరు ఎవళ్ళు కరెక్ట్ చూడకపోయినా మంచిగా ఉండదు.
నేను చేయకపోతే చెప్తా. ప్లాన్లో ఇట్లా ఏమైనా చేంజ్ వచ్చింది అనుకో చెప్తా నీ సంగతి, సరేనా?
ప్లాన్ చేంజ్ ఏం లేదు, అంతే లాస్ట్కి అంతే తెలుసుడే.
మళ్ళీ నాకు డౌట్ వస్తుంది.
రెడీ.
అది మీరు ముగ్గురు పోయి బాగుంది కడతారా? పోనీ.
మేమే కడకరావాలా?
అన్నీ మేమే ఆడుకోరావాలా? మీరేం చేస్తారు?
మనిషికి ఒక పని చేస్తే జల్దీ అవుతుంది.
మేము మీరు పొయ్యిలు చేస్తారేమా?
చేయండి చేయండి.
పొయ్యి తయారు చేస్తాం.
నాడా నాడు.
మేము ఆచారికి పోయి అంత పెడతాం పోండి.
తలకాయ కూర అవి చేసేస్తాం.
నాడు లేవు.
జల్దీ లేవు.
బాగుంది పట్టు.
అన్ని పనులు మనకే చెప్తారు.
బుజ్జమ్మ అన్నాడు.
అన్ని పనులు. అరే మా వంతు మేము చేస్తున్నాం కదా.
మనిషి పోతే చేయి జర జర చెయ్యాలి.
అనుకున్నాం కదా ఎవరు.
అవు,
ఈ కాలుతలకాయ కూడా కడకరమ్మంటావా?
అవి అవసరం లేదు.
భువన్లో అయితే
అవి వెనకకెళ్ళి చేద్దాం.
అది
అడకదన్నాడా?
ఆ మొత్తం సెట్.
నేను కూడా వస్తుంది ఇక బాగుండు కడిగా నీకు మీతో.
కడకరా బాబా.
పో వాళ్ళ సోపతి వాళ్ళు ఇంకా వాళ్ళే అంటారు పాపం.
నేను అత్త.
అబ్బా.
అగో నిత్య మీ అక్క వస్తుంది.